Welcome to Elite Media. చైనాను వణికిస్తున్న HMPV Virus ఇండియాలోకి ఎంట్రీ ఇచ్చింది. ఇతర రాష్ట్రాల్లో పలు పాజిటివ్ కేసులు కూడా నమోదయ్యాయి. దీనికంటే ముందు హైదరాబాద్లో ఈ కేసులు నమోదయ్యాయని తెలుస్తోంది. ఇదంతా ఎప్పుడు, ఎక్కడ జరిగింది మీరు అనుకుంటున్నారా? అయితే ఆ విషయాలు తెలియాలంటే let's watch ఈ స్టోరీ. HMPV Virus భారత్ను వణికిస్తోంది. ఇప్పటికే కర్ణాటక, తమిళనాడు, గుజరాత్, మహారాష్ట్రలలో కేసులు వెలుగులోకి వచ్చాయి. వీటన్నింటికంటే ముందే హైదరాబాద్ లో పదకొండు HMPV Virus కేసులు నమోదు కావటం ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. అవును, ఈ విషయాన్ని ఓ ప్రైవేట్ ల్యాబ్ వెల్లడించింది. రెండు వందల యాభై ఎనిమిది మందికి శ్వాసకోశ వైద్య పరీక్షలు చేయగా అందులో పదకొండు మంది శాంపిల్స్లలో HMPV Virus పాజిటివ్ గా వచ్చిందని తెలిపింది. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ నెలలో పలువురు వైరల్ ఇన్ఫెక్షన్ తో బాధపడుతూ ఉండగా హైదరాబాద్లోని మనీ మైక్రోబియల్ ల్యాబొరేటరీకి వచ్చారు. ఇక్కడ రెండు వందల యాభై ఎనిమిది మందికి శ్వాసకోశ వైద్య పరీక్షలు నిర్వహించగా ఇందులో పదకొండు మందికి పాజిటివ్ గా తేలింది. ఇక తొంభై నాలుగు శాంపిల్స్ బ్యాక్టీరియల్ న్యూమోనియా, అరవై రెండు రినో వైరస్, ముప్పై రెండు అడెనో వైరస్ కేసులు ఉన్నట్టుగా వెల్లడించారు. ఇక తొమ్మిది కేసుల్లో ఇన్ఫ్లుయెంజా, ఒక వ్యక్తిపై H one N one virus సోకినట్టుగా private lab స్పష్టం చేసింది. అయితే HMPV Virus సోకిన వారంతా డిశ్చార్జ్ అయినట్టుగా చెప్పింది. అయితే HMPV Virus కొత్తదేం కాదని, దీని గురించి ప్రజలు ఆందోళన గురి కావాల్సిన అవసరం లేదంటూ ఇప్పటికే భారత వైద్య పరిశోధనా మండలి ప్రకటించింది. సుదీర్ఘకాలంగా HMPV Virus ఇండియాలో ఉన్నట్టుగా వెల్లడించింది. ఈ హ్యూమన్ మెటాప్ న్యూమో వైరస్ సాధారణంగా ఫ్లూ లేదా జలుబు లక్షణాలు కలిగి ఉంటుంది. ఈ వైరస్ ఉన్నవారు దగ్గినా, తుమ్మినా శారీరక సంబంధాల ద్వారా ఇతరులకు సోకుతుంది. మొదట దగ్గు, కొద్దిపాటి జ్వరం వస్తుంది. ఆ తర్వాత జలుబు, గొంతు నొప్పి, ఊపిరి ఆడకపోవటం వంటి లక్షణాల్ని కూడా కనిపిస్తాయి. చిన్నపిల్లలు, వృద్ధులు, రోగ నిరోధక శక్తి తక్కువగా ఉన్నవారు ఈ వైరస్ బారిన పడతారు. ఈ వైరస్ రాకుండా ఉండాలి అంటే ముఖ్యంగా శుభ్రత పాటించాలి. దగ్గినప్పుడు లేదా తుమ్మినప్పుడు క్లాత్ అడ్డంగా పెట్టుకోవాలి. బయటకు వెళ్ళేటప్పుడు ముఖానికి మాస్క్ ధరించాలి.